Welcome to Saritha Natural Vibe. ఈరోజు పచ్చి మొక్కజొన్న కంకులతో పకోడీలు క్రిస్పీగా, కొంచెం సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా. మరి ఈ పకోడీల రెసిపీ ఎలా చేయాలో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎన్నో చిన్న చిన్న టిప్స్ ఉంటాయి. వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ముందు మనకు కావాల్సినన్ని మొక్కజొన్న కంకులు తీసుకొని మరీ ముదురిగా కాకుండా, మరీ పాల బొండల్లా కాకుండా ఒక మీడియం లాగున్నవి చూసి తీసుకోవాలి, చెక్ చేసుకొని. పకోడీలు అనేవి గోధుమ పిండితోని, శనగపిండితోని ఇలా రకరకాలుగా ఎవరికి నచ్చిన టేస్ట్తో వాళ్ళు చేసుకుంటారు. మనం డిఫరెంట్గా హెల్తీగా ఇలా మొక్కజొన్న కంకులతో ఎంతో టేస్టీగా చేసుకుందాం. గింజలు వలవడానికి ఇబ్బంది అవుతాయి కనుక ఇలా గట్టిగా చాకుతో ప్రెస్ చేసి ఇలా ఒలుచుకుంటే మనం దోసకాయ పొట్టు తీసినట్టు చాలా చక్కగా ఈజీగా ఊడొస్తాయి గింజలు. ఇలా గింజలు మొత్తం ఒలుచుకున్న తర్వాత పీచు ఉంటుంది, ఒకసారి చెరుక్కొని క్లీన్గా ఉంచుకోవాలి నీట్గా. మొక్కజొన్న గింజలు ఇలా ప్రిపేర్గా నీట్గా ఉంచుకున్న తర్వాత అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి ప్రిపేర్ చేసుకుందాం. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, టేస్ట్కి తగినంత సాల్ట్ అన్నీ ప్రిపేర్గా ఉంచుకున్న తర్వాత మిక్సీ జార్లో మొక్కజొన్న గింజలు వేసుకొని ఇలా 80% మిక్సీ పట్టుకున్న తర్వాత ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, తర్వాత జీలకర్ర, కరివేపాకు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న మిశ్రమం అనేది జోరు అయితే కనుక ఒక హాఫ్ అన్ అవరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం గట్టి పడుతుంది. అలా టైం లేదనుకుంటే కనుక గోధుమ పిండి కానీ శనగపిండి కానీ కలుపుకొని చేసుకోవచ్చు. మరి నేనైతే కొద్దిగా జోరైందని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. తర్వాత హీట్ ఎక్కిన ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్లు సుమారుగా వేసుకొని పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పకోడీలు వేసుకోవాలి సన్నగా. నిజంగా చాలా సాఫ్ట్గా, టేస్టీగా, కొంచెం క్రంచీగా, చాలా టేస్టీగా ఉండే మొక్కజొన్న కంకులతో ఈవినింగ్ స్నాక్ రెసిపీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈజీ స్నాక్ రెసిపీ, చాలా ఎక్కువ టైం కూడా పట్టదనమాట. ఇలా ఒక కలర్ అనేది వచ్చిన తర్వాత తీసుకొని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
డిఫరెంట్ స్టైల్, డిఫరెంట్ టేస్ట్తో మొక్కజొన్న గింజలతో పకోడీలు సాఫ్ట్గా, క్రంచీగా, టేస్టీగా అండ్ హెల్తీగా. మరి చూసారు కదా ప్రిపరేషన్ అనేది, పకోడీ ప్రిపరేషన్ మీకు నచ్చిందో లేదో ఒకసారి తెలియజేయండి. అంతేకాకుండా వీడియో ఏ ఊరు దాకా రీచ్ అయిందో కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.